ఇదేని సీరియస్ మ్యాటరా మా నాన్న గారికి ఒంట్లో బాగా లే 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 ఉత్తినే మా పోర గాని ఈర్తి పిలిపించడందుకు నెపంగా ఈ దొంగ టెలిగ్రామ్ ఇచ్చినా గంటె గాని నా ఒంట్కి ఏమైందివా ఇది శంకరాభరణం వంద సంవత్సరాల బొమ్మబాయి చూడొనిరి కొందరికి పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ ఆరోగ్యంగా ఉంటది గానికి పటేల్ గట్ల కాదు పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది గసలిది వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దుమికి జొన్నల్ దిని పెరిగిన శరీరంపై ఏదో మా అత్తగారికి భూములు భూములు హెల్పింగ్ ఉంటదని ఇల్లరికం మీద గీడకొచ్చరా గాని రేత్రి సైన్మాకి పోయిన బిడ్డ ఏ సినిమా పటేల్ గారు సంపూర్ణ రామాయణం అందులో రాము నేసం శోభన్ బాబు కట్టింది సీత ఏసం చంద్రకళ కట్టింది హిస్టరీ నడిమగిట్లా గొప్ప తరం తిరిగింది అనుకో రాదు గీంద తెలిసి అది మన కైకేయిలే గది మాటింది బయ్ గంతే దిల్ జలాయించింది అనుకో ఉర్తా పోయింది ఎవ్వరీ గుమ్మరతానికి పోయింది పోయి పెన్మిటి పెన్మిటి అన్నది ఏమైంది నీకు ఆ నీకు యాదందా గప్పుడు ఎప్పుడు నాకు రెండు వరాలు ఇస్తానంటివి అవు ఇస్తానన్నా ఇప్పుడు కావాలి ఇప్పుడే కావాలి ఆ గిప్పుడే కావాలి అన్నది గైతే తీసుకపో అన్నాడు పైలి అయినా తెలుసా మన రామస్వామి స్వామి చదవాలి దూసరి వరం నా కొడుకు భర్తుడు గద్దె మీద ఊక్కవాలి గంటే పోయి గదిని ఉమ్మర వేరే శ్రద మహారాజు కమ్మరి ఇంకో పెళ్ళమా నేను పనుకుంటున్నా మన పూరగాడు వస్తుంది కాని కానీ సంగతి నువ్వు చూసుకో రారా సూరి నానేమిటో ఇలా పడిపోయాడు ఒంట్లో బాగలేదా అవునరా పాపం నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారా సూరి మంచం ఎక్కారా ఏది నేల మీదగా పడుకున్నాడు అప్పుడే ఏ అవసరం కూడా వచ్చేసింది రామరామా అలాంటి అపశకున్నప్పు మాట్లు మాట్లాడుకురా సూరి నీకు సంబంధం చూడాలనుకుంటున్నావరా మేము అమ్మా నీకు ఇదో చాలా సార్లు చెప్పాను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను గాని మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకుంటాను నేననేది అది అది అంతే ఆ విషయం అదే పాప నాన్న ఒంట్లో బాగుండలేదే అవును బిడ్డ సైన్ మరి రిలీజ్ అయిన మొట్టమొదటి నాన్న జనం తెరలు చించేసిన రు అని ఎన్న ప్రొడ్యూసర్ గత ఏమైతది గట్ల గుండెల్లో ఒక్కటేమంట అలాగా పాపం పోలే నాన్న ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో

అప్పుడే పని అయిపోయిందిరా నాన్నగారికి ఎలా ఉంది ఆయనకే బాగా దున్ను ముక్క చింత ఉన్నాడు సినిమా కథలు చెప్పుకుంటూ ఏమిటి పెళ్ళా మరే ఏ టైపు విప్లవం పెళ్లి ఇవిగో దండలు అయితే కానీ ఇదిగోండి అమ్మా మార్చుకోండి రేయ్ వాళ్ళు మనకంటే చిన్నవాళ్ళు రావు సారీ ప్లానింగ్ పాటిస్తూ ఫోటో స్టూడియోకి వెళ్ళిపోయి ఫోటో తీర్చుకుని ఓ కాపీ మాకు ఇలాగే గోడ కూడా చేయించేశారా ఇప్పుడు నాకు ఆనందంగా ఉంది సరే ఇన్ని పెళ్లి చేయించా సరే నీ పెళ్లి మాట ఏమిటి నాకు ఈ ఛాన్స్ ఎప్పుడు నేను అడిగేది నీ పెళ్లి మాటరా రా ఏమిటి వస్తుంది ఆ రోజు వస్తుందిరా అలాంటి ఇలాంటి అప్పలమ్మలు చేసుకుంటానా నేను ముందు నాకు నచ్చిన ఓ పిల్లని చూసుకోవాలి తన నేను ప్రేమించేసుకోవాలి అప్పుడు పెళ్లి చేసుకోవాలి ఆ పిల్లకి నాలుగు చేతులు పదహారు పెదవులు లాంటి స్పెషల్ క్వాలిటీస్ ఉండాలన్న రూల్ ఏమైనా పెట్టుకున్నావా అలా అయితే జన్మని పెళ్లి కాదు అలా ఏం కాదురా ప్రేమించడానికి నాకు కావలసిన అమ్మాయి మంచి పొడగర అయి ఉండాలి అంటే నాలాగనా కాదు నాలాగా నడక అందంగా ఉండాలి అతిలోక సౌందర్యవతి కానక్కర్లేదు కళైన మొహం ఉండాలి కంఠస్వరం అందంగా ఉండాలి గొంతు పచ్చి పిలిచే రాజకీయాలు ఉట్టురా నేను కాదు ఏమండి